హాయ్ అండి, welcome to my channel. Friends, ఇవాళ మేము బెంగళూరుకి దగ్గరలో ఉన్న చిక్బల్లాపూర్లోని భోగానందీశ్వర ఆలయంకి వెళ్తున్నాము. ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను టెంపుల్ గురించి, ఇక్కడికి ఎలా వెళ్ళాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ముందుగా మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ టెంపుల్ బెంగళూరు సిటీకి 55 కిలోమీటర్స్ దూరంలోను, చిక్బల్లాపూర్కి 8 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. ఇక్కడ Nandi hills ఎంత ఫేమస్, ఈ టెంపుల్ కూడా అంతే ఫేమస్. ఇక్కడ దేవుణ్ణి భోగానందీశ్వరుడు అని పిలుస్తారు. Nandi hills అని కొండపైన ఉంటారు కదా, ఆ దేవుణ్ణి యోగానందీశ్వరుడు. ఈయన కొండ కింద ఉంటారు, ఈయన భోగానందీశ్వరుడు. ఈ టెంపుల్ ఎంట్రన్స్ ఎంతో విశాలమైన ప్రాంగణంతో, చుట్టూ మండపాలతో ఎంతో అందంగా ఉంటుంది. ఈ టెంపుల్ ఎంటర్ అవుతున్న ముందుగానే మనకి లెఫ్ట్ సైడ్ ఏవో ఆఫీస్ ఉంటుంది, అడ్మినిస్ట్రేటివ్ ఆఫీస్. మనకేమన్నా ఈ టెంపుల్ గురించి వివరాలు ఏమన్నా కావాలనుకుంటే వాళ్ళ దగ్గర ఎంక్వైరీ చేసుకోవచ్చు. ఈ టెంపుల్ నోలంబ పల్లవ రాజవంశస్థులు 12,000 సంవత్సరాల క్రితం నిర్మించిన పురాతన దేవాలయం అంట. ఈ టెంపుల్ కూడా శివునికి అంకితం చేయబడిన దేవాలయం. కానీ ఇందులో విష్ణువు, నరసింహస్వామి, అగ్ని, సూర్యదేవుడు, ఇంకా దుర్గా, లక్ష్మీ అమ్మవార్లు కూడా ఉన్నారు. ఇదంతా అప్పటి కాలం నాటి బావి.
ఫ్రెండ్స్, ఇక్కడ భోగానందీశ్వరుడు, అరుణాచలేశ్వరుడు అనే రెండు మందిరాలు ఉంటాయి. ప్రతి ఆలయానికి ఎదురుగా నంది మండపం గర్భగుడికి ఎదురుగా ఉంటుంది. ప్రతి ప్రధాన ఆలయం గర్భగుడిలో ఒక పెద్ద శివలింగం ఉంటుంది. ఆ శివలింగం ఎదురుగానే నంది శిల్పం ఉంటుంది. ఇక్కడ కనిపించిన ప్రతి శివలింగం ఎదురుగా కంపల్సరీ నంది ఉంటుంది. ఇది రాతితో చెక్కబడిన ఒక గొడుగు ఫ్రెండ్స్, చాలా బాగుంది కదా చూడడానికి. ఇక్కడ ఉన్న భోగానందీశ్వరుడు, అరుణాచలేశ్వరుడు అనే రెండు దేవాలయాలు ఉన్నాయి. ఆ రెండు దేవాలయాలని జంట దేవాలయాలు అంటారు. ఆ దేవాలయాల మధ్యనే ఉమామహేశ్వర ఆలయం అని పిలువబడే ఒక చిన్న మందిరం ఉంది. ఇది నల్లరాతితో చెక్కబడిన స్తంభాలు ఫ్రెండ్స్, చాలా బాగుంది. వీటిలో మన హిందూ దేవతలైన శివుడు మరియు అతని భార్య పార్వతి, బ్రహ్మ మరియు సరస్వతి, విష్ణువు మరియు లక్ష్మి, వేద, అగ్నిదేవుళ్ళు, స్వాహాదేవులు వాళ్ళతో చెక్కబడిన శిల్పాలు చాలా బాగున్నాయి. దీని ముందు వైపే పక్షులతో ఎంతో జాగ్రత్తగా చెక్కబడిన నల్లరాయి కళ్యాణ మండపం ఉంది. ఇది తర్వాతి కాలం నాటి హోయసల దేవాలయంలో కనిపించే శిల్పాల కంటే చాలా గొప్పదంట. ఫ్రెండ్స్, నేను ప్రీవియస్ వీడియోలో హోయసల రాజులు వాళ్ళు నిర్మించిన దేవాలయం నేను మీకు చూపించాను. అది కూడా చాలా బాగుంది, అది కూడా ఒకసారి చూడండి. ఇదేనండి మనకు కనిపించే అరుణాచలేశ్వరుని ఆలయం. లోపలికైతే వీడియో ప్రవేశం లేదు, కానీ నేను రిక్వెస్ట్ చేసుకొని కొంచెం వీడియో తీసుకున్నాను. చూశారు కదా ఫ్రెండ్స్, మన అరుణాచలేశ్వరుని ఎదురుగానే మన నంది కూడా ఉంటుంది. ఇది కూడా అక్కడున్న ఇంకొక బావి. ఇక్కడ ఉమామహేశ్వర మందిరంలో శివుడు పార్వతీదేవితో వివాహం చేసుకున్నట్లు చెక్కబడిన శిల్పాలు ఉన్నాయి. అందువల్ల ఇక్కడికి కొత్తగా పెళ్ళైన వాళ్ళు వచ్చి ఆ పార్వతీ పరమేశ్వర ఆశీస్సులు తీసుకుంటారు. మనం టెంపుల్ నుంచి బయటికి రాగానే రైట్ సైడ్ వీరభద్ర స్వామి టెంపుల్ ఉంటుంది. మీరు వెళ్ళినప్పుడు ఆ టెంపుల్ కూడా విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, ఇది భోగానందీశ్వర ఆలయం. ఇది మనకి Nandi hills దగ్గరలోనే ఉంటుంది. మీరు కనుక Nandi hills కనుక వెళ్తే ఈ టెంపుల్ కూడా విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you.